కోరుకుంటూ మరి మా రిటైర్డ్ ఉద్యోగుల సంఘానికి సమస్యలు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరి మా రిటైర్డ్ ఉద్యోగుల సంఘానికి అలాగే వృద్ధులందరికీ కూడా జగిత్యాల జిల్లా రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘాల మేము కృతజ్ఞత తెలుపుతూ, ఒక సంఘాలు ఉన్నటువంటి అందరూ కూడా ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ వృద్ధులకు మనమంతా అండగా నిలబడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఐఎంఏ కార్యవర్గానికి నా ఇటుక రాయికల్ మండలం. తర్వాత వారికి జడ్జి గారు చెప్పింది ఏంటంటే, మేము సంపాదించాం, పది ఎకరాల భూమి ఉన్నది, మా ఇద్దరు కొడుకులు పంచిచ్చాం, అయినా మమ్మల్ని ఈ ఆశ్రమం ఉంచారు. ఆ ఉద్దేశంగా మరి ఒక అడ్వకేట్ పారామెడికల్ అంటాడు. తర్వాత పారామెడికల్ వాలంటీర్గా నన్ను నియమిస్తే అక్కడ ఆఫీస్ ఇనాగ్రేషన్ చేసి జడ్జి గారు ప్రతి వారం మీరు పోయి వీళ్ళ సమస్య తెలుసుకోవాలి అనే ఉద్దేశంగా అక్కడికి మేము పోవడం జరిగింది. వాళ్ళ ఉద్దేశం, నేను సంపాదించాను, ఇచ్చాను, నా కొడుకులకు ఇచ్చాను, అయినా నన్ను ఆదరించడం లేరు. అయితే వారి ఉద్దేశం ఏంటంటే, నాకు నా కొడుకులు అక్కడ ఉన్నటువంటి వృద్ధాప్యంలో నైంటీ పర్సెంట్ అన్ని సౌకర్యాలుండి పిల్లలు నుంచి పెద్ద చేసి ఆస్తులు వంచిన వాళ్ళు కూడా ఈరోజు వృద్ధాప్యం వల్ల అనాథాశ్రమంలో వేయడం, మరి ఇళ్లలో తల్లి కొడుకులు కోడళ్ళు కలిసి ఎక్కువ వదిలిపెట్టడం, మరి వాళ్ళ బాధను ఒకసారి మనం ఆలోచించాలి నిజంగా. మరి మేము మళ్ళీ నెక్స్ట్ పోయినప్పుడు, వీక్ పోయినప్పుడు అందరు స్టేట్మెంట్ తీసుకొని, అమ్మా మరి అంత ఆస్తి పంచినా వీడికి ఎందుకు నేను తోలేసిందంటే ఇంకేముంది, అందరికి వాళ్ళకి పంచిచ్చాం, మమ్మల్ని నిరాదరణ గురి చేస్తున్నారు, అయినా నా కొడుకులు నా మనమల్ని నాకు చూడబుద్ధి అవుతుంది. అంటే వృద్ధాప్యంలో మా సంఘంలో దాదాపు సంఘం అంటూ ఒక అండగా ఉన్నా చాలా మంది సంపాదిస్తూ పెన్షన్ పొందుతున్నటువంటి వారిని కూడా ఈరోజు కొడుకులు కోడళ్ళు బిడ్డలు నిరాధారణ గురి చేస్తున్నటువంటి విషయం. మరి అట్లాంటి వారికి మనం బాధపడకుండా మనం అంత ధైర్యంగా ఉండి మరి గౌరవ డాక్టర్లు ఇచ్చినటువంటి సలహా మేరకు మన ఆరోగ్యం పట్ల మన ప్రశాంతత కొరకు ఇచ్చేటువంటి సూచనలు పాటిస్తూ మనం గౌరవప్రదంగా సమాజంలో ఉండాలని, దానికి గౌరవ డాక్టర్లు ఇచ్చేటువంటి సలహాలు మనం పాటించవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, నిజంగా వృద్ధాప్యంలో టెన్ పర్సెంట్ ప్రస్తుతం ఉన్నది, అది ముప్పై యాభై వరకు సెవెంటీన్ పర్సెంట్ అయ్యాల్సినంత అవకాశం ఉంది. అట్లాంటి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ధైర్యం ఇవ్వాలనే దృక్పథంతో మరి యుఎన్ఓ అప్పుడు ప్రపంచ వృద్ధుల దినోత్సవం అనేది నిర్ణయించడం జరిగింది. ఏదైతే వాళ్లకు గౌరవం లేని పరిస్థితి ఉన్నది. ప్రస్తుతం అరవై ఐదు సంవత్సరాల పైబడ్డ వారికి వృద్ధులుగా నిర్ణయించడం జరిగింది. దాన్ని ఎనభై పర్సెంట్ చేయాలనేది ఒక ఉద్దేశం. ఏదైనా వృద్ధుల సంక్షేమం కొరకు మరి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు వృద్ధులకు వచ్చేటువంటి సమస్యలపై ఏదైతే ఉన్నదో మరి వాళ్ళకి ఇచ్చేటువంటి రుగ్మతలు, దానికి చికిత్స, అలాగే ప్రస్తుతం వారు స్ట్రెస్ ఎదుర్కొన్నటువంటి సందర్భాలు, మరి వారి ఎముకలపై వారు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం, ఇవన్నిటిపై ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు మరి మన సీనియర్ సిటిజన్స్ అయిన మనకు ఒక మంచి అవగాహన కల్పిస్తూ మనం మునిముందు ఆరోగ్యంగా ఉండాలి. వృద్ధులు అనేది వృద్ధులు కాదు, ఇది ఒక నిధి. వృద్ధులు అనేది ఒక నిధిగా భావించవలసిన అవసరం ఉంటుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ వారిచ్చే సూచనలు మనం పాటిస్తూ మరి మనం ఆరోగ్యంగా ఉండాలని ఈ మనం మనం చేస్తూ ఒకటే విషయం చెప్తాం. మా telangana రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం JAGTIAL టౌన్లో దాదాపు మూడు వేల మంది ఉన్నారు సార్. టోటల్ JAGTIAL జిల్లాలో నాలుగు వేల ఏడు వందల మంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు. JAGTIAL పట్టణంలోనే మూడు వేల మంది ఉన్నారు. మరి మా దగ్గరికి రోజుగా సమస్య వస్తుంటాయి. ఏదైతే ఉన్నదో ఒక అడ్మినిస్ట్రేషన్, ఒక శాంతి భద్రతలు కాపాడే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పిల్లలు కూడా వారి తల్లిదండ్రులు సంపాదించడం కాదు, వారు పెన్షన్ పొందుతున్నా కూడా పెన్షన్ తీసుకొని.
నాకు అసలు ఈ వృద్ధులు, ముసలి వాళ్ళు అనే పదాలు వాడడమే ఇష్టం ఉండదు. మీరంతా కూడా వయసు మీద యువకులు, వృద్ధులు కాదే కదా, లేదంటే సీనియర్ సిటిజన్స్. ఎందుకంటే వృద్ధులు, ముసలి వాళ్ళు అనే పదం మనకి నెగిటివ్ పదం, మనం ఎందుకు వాడాలి అది? ఎవరన్నా మిమ్మల్ని అన్న కూడా చెప్పండి, లేదు నేను వృద్ధుని కాదు, నేను వయసు మీద యువకుని, నీకంటే సీనియర్ అంతే. యాక్చువల్ మా మెడికల్ కాలేజ్లో సీనియర్స్ జూనియర్ ర్యాగింగ్ చేస్తారు, సో మీకు ఆ రెస్పెక్ట్ ఉండాలి. సో సమతుల్యమైన ఆహారం సీనియర్ సిటిజన్స్. ఇది మనకు తెలియాలంటే ఫస్ట్ అసలు ఆహారంలో ఏమేమి ఉంటాయి. మామూలుగా ఆహారంలో మ్యాక్రో న్యూట్రియంట్స్ అంటే స్థూల పోషకాలు, అంటే వీటిని మనం గ్రాములలో తీసుకుంటాం. మైక్రో న్యూట్రియంట్స్ అంటే సూక్ష్మ పోషకాలు, వీటిని మిల్లీగ్రాములలో తీసుకుంటాం. ఇంకా లిక్విడ్స్. ఈ మ్యాక్రో న్యూట్రియంట్స్ అంటే carbohydrates, proteins, fats, fibre. Micro nutrients అంటే విటమిన్స్, మినరల్స్ అండ్ లిక్విడ్స్. ఇవి ముఖ్యం ఆహారంలో ఇవి ఉండేవి. సమతుల్యమైన ఆహారం అంటే ఏంటి? మనం ఆరోగ్యంగా ఉండాలి, అన్ని పనులు చేయాలి, మన ఇమ్యూనిటీ బాగా పనిచేయాలి, మనకేం వ్యాధులు రావద్దు, ఏమైనా దెబ్బలు తగిలినా వెంటనే.
మనకు మొదలు సమస్య ఏంటో తెలియాలి. సమస్య తెలిస్తేనే నివారణ కోసం మనం వెతకచ్చు. అంటే సమస్య నివారణ కోసం ప్లస్ కామన్ గా మనం భయపడేది ఆర్థోపెడిక్ అనగానే ఫ్రాక్చర్, అమ్మో ఫ్రాక్చరా, నా పరిస్థితి ఏమైతుంది అనే అటువంటి అంశాల మీదనే ఆలోచిస్తాం. కాబట్టి వాటి గురించి కూడా ఫ్రాక్చర్స్ ఎందుకైతాయి, వాటిని ఎలా నివారించుకోవచ్చు, మన చేతిలో ఉన్న జాగ్రత్తలన్నీ మనం ఎలా తీసుకుంటే బాగుంటుంది అనే విషయం మీద మనం చర్చిద్దాం. మామూలుగా మనకు వచ్చేవి మోకాళ్ళ నొప్పులు అంటారు. మోకాళ్ళ నొప్పులు అంటే ఆర్థరైటిస్ అంటారు. అది మోకాళ్ళకు వస్తే మోకాళ్ళకు, తొంటికి, మోచేతికి ఇట్లా వచ్చేవి అన్ని ఆర్థరైటిస్ సమస్యలు అంటారు. అంటే ఆస్టియోఆర్థరైటిస్, బొక్కలు అరగడం అంటారు. అట్లా నెక్స్ట్ ఆస్టియోపోరోసిస్ అంటారు. అంటే బోన్ యొక్క డెన్సిటీ తగ్గిపోయి బోన్ పలచబడి వీక్ అయ్యి విరగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉండేటువంటిది. నెక్స్ట్ నడుముకు సంబంధించిన సమస్య. నడుముకు సంబంధించినవి అంటే ఫస్ట్ డిస్క్ ప్రాబ్లం కానీ, లిస్థెసిస్ అంటాం, అంటే బోన్ మీద బోన్ ఒకటి జరగడం కానీ, నరం ఒత్తుకోవడము అట్లాంటివి అంటాం కదా, అవన్నీ డిస్క్ సంబంధించిన విషయాలు. నెక్స్ట్ చిన్న చిన్న సమస్యలు లాంటివి ట్రిగ్గర్ ఫింగర్స్ అంటాం. అంటే
గుడ్ మార్నింగ్. నాకు తెలిసి లాస్ట్ వాళ్ళు కొంతమంది పడుకున్నారు అనుకుంటున్నా, కొంచెం మేల్కోవాల్సిందే కోరుచున్నాను.
ఈ సమావేశానికి విచ్చేసిన ముఖ్య అతిథి telangana రాష్ట్ర రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు ఎల్ల గంగరాజులు గారికి మరియు వక్తలు డాక్టర్ శంకర్ గారికి, చక్ర చక్రధర్ గారికి, పంబి సురేష్ గారికి మరియు ప్రభుదాస్ గురూజీ గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు హేమంత్ గారికి, ప్రధాన కార్యదర్శి ఆకుతోట శ్రీనివాస్ రెడ్డి గారికి మరియు ట్రెజరర్ సుధీర్ గారికి, ప్రపంచ వృద్ధాప్య దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఇప్పటి వరకు మన డాక్టర్ గారు మీకు శారీరక ఆరోగ్యానికి కావాల్సిన చిట్కాలను చెప్పారు. నెక్స్ట్ మానసిక ఆరోగ్యం ఎలా ఉండాలో మన ప్రభుదాస్ గారు చెప్పబోతున్నారు. ఈ శారీరక ఆరోగ్యమైనా మానసిక ప్రశాంతత అయినా మనం డబ్బుతో కొనలేము, కానీ దానికి కావాల్సిన పరిస్థితులను కానీ ఎన్విరాన్మెంట్ కానీ మనం డబ్బుతో క్రియేట్ చేసుకోవచ్చు.
టైం ఉంది మీకు. ప్రొద్దు నుంచి రాత్రి వరకు ఏం పని లేదు. అంటే ఎంతవరకు అంటే మధ్యలో నేను ఒక నా ఫ్రెండ్ ఒక వీడియో పంపించిండు. ఒక ఫిల్మ్ యాక్టర్ మా టైంలో జితేందర్ అని చాలా ఫేమస్ ఉండే. సో వాడిది ఇంటర్వ్యూ తీసుకుంటున్నాడు. ఆయన ఇప్పుడు ఎయిటీ ఇయర్స్ ఉన్నాడు, బట్ స్టిల్ లుక్స్ యంగ్. So ఆ ఇంటర్వ్యూస్లో వ్యక్తి అడిగిండు, మీరు ఇంత యంగ్ ఉంటారు, మీరు కూడా అక్షయ్ కుమార్ లాగా పొద్దున్న నుంచి లేచి నుంచి ఎక్సర్సైజ్, యోగా ఇవన్నీ జిమ్ చేస్తారా? సో ఆయన ఏమంటుంది తెలుసా, ఈ రోజు మీరు నా ప్రో మీ ప్రోగ్రామ్ నన్ను ఆహ్వానించారు కాబట్టి నేను ప్రొద్దున ఎనిమిది గంటలకు లేచిన, ప్రొద్దున ఎనిమిది గంటలు లేచిన, లేకుంటే ప్రతిరోజు పన్నెండు ఒంటి గంటలు లేస్తాను మధ్యాహ్నం. ఈ వ్యక్తి అడిగిండు, అంతసేపు పడుకుంటారా మీరు? ఆయన ఏమని చెప్తే తెలుసా, ప్రొద్దున లేచి చేయాల్సింది ఏంది, ఉఠకే కరు క్యా, లేచి చేయి ఏం చేస్తా, కనుక నిద్రపోవాలి. చెప్పండి. సో కనుకనే మీ దగ్గర ఉన్న అందరికంటే పెద్ద దేనిమంటారు ఆస్తి ఏంది, మీకు ఫుల్ టైం ఉంది. మేము వదిలేం టైం, టైం ఎవరు ఉండలేరు. ఎన్నో కోరికలు ఉంటాయి, చేయాలి చేయాలి, కానీ నో టైం. ఉన్న సమయంలో ఇప్పుడు యువతలకు ఏ రోగం ఉంది? నో టైం డిసీజ్, టైం లేదంటారు. కానీ మీ దగ్గర ఫుల్ టైం ఉంది. కానీ కేవలం టైం ఉంది కాదు, ఆ టైంని సద్వినియోగం చేసుకోవాల్సింది. దేనికోసము? ఈ మనసుని గట్టిగా, అరే కొడుకు చూడకపోతే చూడకపోయి, బిడ్డ చూడకపోతే చూడకపోయి. యాక్చువల్లీ ప్రాబ్లం ఏం తెలుసా, సమస్యలు ఉంటే చుట్టుపట్టు, కానీ మనం ఆ సమస్యలకు గురవుతున్నాము. ఎందుకు? మనస్సు బలహీనంగా ఉంటుంది. Because mind is weak, what happens? It is getting affected by those situations and people around. ఇంకా ఆరోగ్యం పాడవుతుంది.
ప్రపంచ వృద్ధుల దినోత్సవం సందర్భంగా వేదికపై చిరునవ్వులు చిందిస్తూ మన వైపు ఎల్లవేళలా చూచే భగవాన్ ధన్వంతరికి ప్రణమిల్లుతూ, ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ నమస్కరిస్తూ, నా తోటి సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈనాటి కార్యక్రమం నిజంగా అభినందించదగ్గ అంశం. ఎందుకంటే ప్రపంచంలో వృద్ధాప్యం వరమా శాపమా అంటే నేనైతే వరమే అని చెప్తాను. ఎందుకంటే వరమా శాపమా అనే విషయం అది మన చేతిలో ఉంది. మన ఆస్తులు సంపాదించి మనం అనుభవించడానికే కానీ మన పిల్లలకు వంచి వెనక సేరి మనం ఇబ్బందులు పడడానికి కాదు. ఇప్పటి పరిస్థితి చూస్తుంటే ఒకప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వియన్నా అనే దేశంలో ఈ ఈ ప్రపంచ వృద్ధుల దినోత్సవాన్ని చేయడం జరిగింది. అదే రోజు సీనియర్ సిటిజన్స్ అనే పదాన్ని కూడా ఆ రోజే వాడడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఐక్యరాజ్య సమితి తీర్మానించి నేటి పరిస్థితులు పిల్లలు పెద్దలను ఏ విధంగా చూస్తున్నారనే విషయం మీద వారు ఆ రోజు పరిశీలించి ఎనభై ఆరు అంశాలను పరిగణలోకి ఎనభై ఆరు దేశాలు కలిసి ఆ రోజు ఐక్యరాజ్య సమితిలో మాట్లాడడం జరిగింది. అందులో నలభై ఆరు అంశాలను వృద్ధులకు సంబంధించిన విషయాలన్నీ పరిశీలించి అందులో పొందుపరచడం జరిగింది. ఈ చక్కని అవకాశాన్ని మనకు కలుగజేసిన ఐఎంఏ సభ్యులందరికీ, అభ్య ఐఎంఏ అధ్యక్షుల గారికి, కార్యవర్గ సభ్యులందరికీ నేను నమస్సుమాంజలు అర్పిస్తూ, నిజంగా ఇంత చక్కని కార్యక్రమాలు ఎక్కడ చేసినా నాకు ఇవి పాల్గొనాలని ఉంటుంది. నేను ఈ డెబ్బై సంవత్సరాల పైబడిన తర్వాత కూడా నేను ఈ విధంగా ఉన్నానంటే నాకు ఆధ్యాత్మికంగా నేను ప్రతిరోజు సత్సంగానికి వెళ్తుంటా, ప్రతిరోజు ఒక దేవాలయాన్ని దర్శిస్తుంటా. కానీ అలాగే ప్రతిరోజు నాలుగు గంటలకు లేచి వాకింగ్ చేయడం, యోగా చేయడం నాకు అలవాటు. యోగా అనేది కూడా ప్రతి ఒక్కరికి ఇంటి వద్దకే యోగా వచ్చే పరిస్థితి కూడా ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకంటే సత్యసాయి నిత్య యోగా సత్సంగం అనేది ఒకటి ఉంది. ఇక్కడ యోగా గురూజీ ఊటూరు చంద్రశేఖర్ గారు ఆన్లైన్లోనే మనకు యోగా నేర్పుతున్నారు. మనం ఇంట్లో ఫోన్ పెట్టుకొని ఆ ఫోన్లో చూస్తే మనం ఏం చేస్తున్నాం, మనం యోగా చేసుకోవచ్చు. కాబట్టి ఇంత చక్కని అవకాశాన్ని కూడా ప్రజలందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నాకు కలిగించినందుకు కృతజ్ఞతలు.
కార్యక్రమానికి సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి మిత్రులు డాక్టర్ హేమంత్ గారు, మన Jagtial I M A honorary general secretary doctor Akuthota Srinivas Reddy గారు, మరి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి Shri Ella Gangarajan గారు, మరియు వక్తలుగా విచ్చేసినటువంటి మాన్యులు పూజ్యులు నరహరి ప్రభుజీ, నరహరి దాస్ ప్రభుజీ, మరియు డాక్టర్ పట్నాల చక్రధర్ గారు, డాక్టర్ సురేష్ పంపి గారు, అందరు నాకు యువకులుగానే కనబడుతున్నారు, నాకంటే చిన్న వయసు లాగానే కనబడుతున్నారు, నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు వాళ్ళందరికీ మరియు మాతలకి అందరికీ నమస్సుమాంజలు. ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ వృద్ధాప్యంలో, వృద్ధాప్యం అంటే ఒక సహజ విషయం. వృద్ధాప్యం అనేది వ్యాధి కాదు. అయితే వృద్ధుల యొక్క అవసరం ఉంది ఇప్పుడు సమాజంలో. చిన్నప్పుడు నేను అయ్యో చదువుతున్నటువంటి ఒక కథ గుర్తుకొచ్చింది. ఆ బోయవాడు వేటగాడు ఒక వల విసిరి దాని నూకలు చల్లితే ఆ వృద్ధ కపోతం చెప్తుంది, ఏదో మనల్ని ట్రాప్ చేయడానికి ఇది జరుగుతుంది అని చెప్తుంది. కానీ ఆ కపోతం చెప్పినటువంటి మాటలు పట్టించుకోకుండా అవి ఏ విధంగా చిక్కిపోయినాయి అనేటువంటిది మనకు చిన్నప్పుడు రెండో తరగతిలో ఒక కథ ఉండేది మాకు. అయితే హనుమంతునికి కూడా తన శక్తి ఎంతో తెలియదు. ఈ సముద్రాన్ని లంఘించగలుగుతానా అంటే ఎవరు ఈ అనుభవంతో ఉన్నటువంటి మనము ఎల్డర్స్, ఇప్పుడు ఉన్నటువంటి ఈ యువతరానికి మన అనుభవాలను అందించి వాళ్ళ జీవితాన్ని మెరుగుపరచాల్సినటువంటి అవసరం.
చప్పట్లు కొట్టడానికి ఏముంది? చప్పట్లు మంచి కొట్టాలి.
Thank you sir. Senior సిటిజన్గా మీ అమూల్యమైన సందేశం ఇచ్చినందుకు గాను.
మాట్లాడేటప్పుడు తీయండి కొంచెం, అయినాక మాట్లాడతాను. Video video.
Friday Friday seven night
Seven
రాత్రి.
Thank you sir. గురించి చాలా సహకరించినందుకు మా సంఘం తరఫున.